పాపం ప్రవేశించడానికి ఐదు ద్వారాలు ఉన్నాయి నీ శరీరంలోనికి. చూపు, ఇదొక ద్వారం, లోపల ప్రవేశిస్తుంది కదా. ఆహా, ఎంత బాగుందో ఈ చీర, ఈ అబ్బాయి ఎంత బాగున్నాడో, ఈ అమ్మాయి ఎంత బాగుందో. నీది కానిది, నీకు చెందని దానిని చూసి ఆశపడే కన్నుల ద్వారా పాపము లోపల ప్రవేశిస్తుంది. ఫస్ట్ నీకు సంబంధించింది కాదు. నాకు మంచి మామిడి పండు తినాలనుంది, నా జోబిలో డబ్బులు లేవు, మర్యాదగా చెవులు జాడించుకొని రావాలి కదా. ఆశపడి దొంగతనం చేస్తే అది దొంగ. నీది కానటువంటి దాన్ని ఆశపడడం నీ కన్నుల ద్వారా లోపలకు ప్రవేశించిన పాపం. రెండో ద్వారం ఏమిటంటే రెండో ద్వారం ఏమిటంటే వినుట వలన పాపం ప్రవేశిస్తుంది. మీరు కావాలంటే చూడండి, కొన్ని మాటలు మీరు వినుటున్నప్పుడు నీ శరీరం ఉద్రేకానికి గురైపోయింది. అవునా, నిన్న అలా అన్నారు, ఇలా అన్నారు అనగానే వాళ్ళు అలా అన్నారా, వాళ్ళ సంగతి తెలుస్తాను, ఇక్కడ బీపీ పెంచుకుంటావు. ఆ మనిషి లేడు, పాడు లేదు, లోపలకు ప్రవేశించింది. ఎక్కడ దాకెందుకు? భూతు మాటలు నీ చెవుల్లో వింటున్నప్పుడు నీ శరీరం స్పందించింది, నీ ఆలోచన మారిద్ది. కొన్ని మాటలు వినకూడదు. ఇప్పుడు సెల్ ఫోన్ చేస్తుంది అదే, అర్థమవుతుందా? చూపు ద్వారా ప్రవేశిస్తుంది, చెవుల ద్వారా ప్రవేశిస్తుంది. ఇది పెద్ద ద్వారం, అవును కదా. మాట ద్వారా ప్రవేశిస్తుంది. నీ మాటను బట్టి నీతిమంతుడు అనియు నీ మాటను బట్టి అపరాధివని తీర్పు నొందుదువు అని బైబిల్ చెబుతుంది. మాట ద్వారా ప్రవేశిస్తుంది. ఐదోది ఏంటి చెప్పనా? ఏంటి? ఒకటి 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 రెండు మూడు. మంచి వాసన చూడగానే శోధించబడతాం. అబ్బా, ఎక్కడ బిర్యానీ వాసన వస్తుంది, శోధించబడతాం. మీరు గమనించారా? అబ్బా, ఆ ఉపవాసం ఉన్నప్పుడు పచ్చిమిరకాయలు, టమాటాలు పచ్చడి, గోంగూర పచ్చడి నోరుతున్నప్పుడు అండి నా మట్టుకు నేను శోధించబడతాను. అమ్మా ఏ ముందర బాబు అని ముక్కు ద్వారా. అందుకనే ఒక స్త్రీ పురుషుడు మాట్లాడుకునేటప్పుడు మూడో వ్యక్తి లేకుండా పొర్రపాటును మాట్లాడకూడదు. నీ ఏ వయసులో ఉన్నా గమనించాలి, మూడో వ్యక్తి ఉండాలి. మూడో వ్యక్తి ఉన్నా మూడు అడుగులు దూరం ఉండి మాట్లాడాలన్నారు. గమనించాలి. ఎందుకు మూడు అడుగులు దూరం అంటే మనిషి శరీరములో నుండి, స్త్రీ శరీరములో నుండి, పురుషుడు శరీరములో నుండి ఈ బాడీ స్మెల్ అడుగున్నర స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. అడుగున్నర అడుగున్నర అడుగున్నర. ఇప్పుడు నా చేయి పెట్టాను కదా, ఈ చెయ్యి ఇప్పుడు నా చెయ్యి దగ్గరకు వచ్చి నా వాసన ఆగిద్ది, ఆ చెయ్యి దగ్గరికి వచ్చి ఆ వాసన ఆగిద్ది. ఇప్పుడు మా ఇద్దరి మధ్యలో ఎంత గ్యాప్ ఉండాలి?
మీకు తెలుసా, ఒక స్త్రీ వాసన పురుషుడికి తగిలితే ఆలోచన మారిద్ది. ఒక పురుషుని వాసన అర్థమవుతుందండి, స్త్రీకి తగిలితే ఆ ఆలోచన మారిద్ది. అందుకనే పెద్దలు ఏమన్నారంటే మూడు అడుగులు దూరం ఉండి మాట్లాడాలి పరాయి స్త్రీతో, పరాయి పురుషుడితో. అలా కాకుండా ఏంటన్నయ్యా పోయినారో రాలేదే, కుదరదు. మేము అన్నా చెల్లెలం అన్నయ్య అన్నయ్య అని పిలుచుకుంటాను నేను అసలు నోరారా. మొన్నటిదాకా ఒకడు అన్నయ్య చెల్లి అని పిలుచుకున్న వాళ్ళు ఇద్దరు కలిసి పెళ్లి చేసుకున్నారు. మరి దానికి ఏం చెబుతావు చెప్పు? నోరారా అన్నా అని పిలిచేది, అమ్మా అరే అని పిలిచేవాడు, వాళ్ళు ఇద్దరు కలిసి పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళని ఏం చేయాలి? ఈ నాటకాలు ఎవరి దగ్గర అర్థమవుతుందా? అన్నా అని పిలిచిన తర్వాత నీతిమంతుడైనటువంటి ఒక మనుషుడికి ఎలా ప్రాణం ఒప్పుద్ది ఆ మనిషిని మరలా భారీగా చూడడానికి? చాలా డేంజర్, ప్రమాదం. వాసన కూడా దీనికి మించినటువంటిది ఏంటి చెప్పనా? స్పర్శ. ఏంటి? తగిలితే చాలు, తగిలితే చాలు ఆలోచన మారిపోయింది. అవునా కాదా? ఇంకొక విషయం చెప్పనా? నీ భార్య శరీరం తాకిన దానికంటే పరాయి స్త్రీ తాకిన దానికి చాలా ప్రభావం ఉంటుంది. నీ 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 యొక్క స్కిన్ని నీ భర్త శరీరం తాకిన దానికంటే పరాయి శరీరం అలా టచ్ అయితే నీ ఆలోచన మారిద్ది. పరాయి పురుషుడితో బండెక్కి వెళ్ళకూడదు. నీ నమ్మకాలు పక్కన పెట్టు, నీ శరీరము నిన్ను మోసం చేస్తుంది. ముందు జాగ్రత్త కొరకు మీ తండ్రి కూడా చెప్పలేడు, నేను చెబుతాను. మీరు చర్చికి రాకపోయినా పర్వాలా, నేను చెప్పేది మాత్రం వాస్తవం. హల్లెలూయా. అర్థమవుతుందా? తన పరాయి పురుషుడితో బండెక్కొచ్చి ఏంటి అలా వచ్చావు అమ్మాయి అని అమ్మ లేదా నాన్న అడిగితే నీకు అనుమానమా అని అంటావు. పిచ్చిదానా, నీకంటే ముందు కదా మేము యవనస్తులమై వచ్చాం, దాటుకుంటూ వచ్చాం కదా. అర్థమవుతుందా? పాపం ఎంత భయంకరమైందంటే ఏ నాటికైనా నువ్వు సప్త సముద్రాల అవతల దాక్కున్న పాపము నిన్ను జుట్టుబట్టి ఈడ్చి సమాజంలో నిలిపే నిలబెడుతుంది. ప్రియులారా, మీరు గమనించాలి, పాపము అంత డేంజర్. ఇది నేనంటాను స్పర్శ చాలా డేంజర్, డేంజర్. ఇలా ప్రవేశించిన ఈ పాపములన్నిటి నిమిత్తం ఆయన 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 మన కొరకు ఆయన తలలో రెండున్నర అంగుళాలు ముళ్ళు గుచ్చబడినవి మన తలంపుల కొరకు. ఆయన పక్కలో ఆయన శరీరమంతా ఎక్కడ కూడా సందు లేకుండా, చిన్న గ్యాపు లేకుండా శరీరమంతా దున్నబడింది ఈ స్పర్శ కొరకే. మనం అనుభవించిన స్పర్శలున్నాయే, ఆ స్పర్శ కొరకే. ఎందుకు ప్రభు అంత శ్రమ పడ్డాడంటే మనము చేసిన తప్పు అర్థమవుతుందా? ఆయన ఎందుకు మౌనంగా ఉన్నాడంటే మనం మాట్లాడిన మాటలకి ఆయన అనుభవించాల్సి వచ్చింది. ఆయన మౌనం అయిపోయాడు. ఎందుకంటే తీర్పరి అయిన దేవుడు తీర్పులో నిలబడడానికి కారణం ఏమిటంటే మన కళ్ళు, మన నోరు, మన ముక్కు, మన స్పర్శలు చేసిన పాపం క్రీస్తు బలి అయిపోయాడు. ఆ బలియాగము ద్వారా మనకు వచ్చినదే రక్షణ.